హలో, FLAMES channel మిమ్మల్ని hilarious clippingకి ఇన్వైట్ చేస్తున్నా. చూడండి, ఎంజాయ్ చేయండి. FLAMES ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆ అవ్వ మనవడు వాళ్ళిద్దరి మధ్యలో జరిగే ఒక చిన్న సంభాషణ ఇది. ఆ మనవడు ఒక రవ్వ సంతోషం లేకుండా దిగులుగా కూర్చొని ఉంటాడు. అవ్వ పక్కనే ఉంది కదా, అవ్వ అడుగుతుంది, ఏమయ్యా ఒక మాదిరిగా కూర్చొని ఉన్నావు అని. అవ్వ అవ్వ నాకు పొట్ట నొప్పి పుడుతుందవ్వా, పొట్ట నొప్పి అవ్వ అంటాడు. అవునా, పొట్టలో ఏమి లేకపోతే అట్లే నొప్పి పుడుతుందయ్యా అని అవ్వ చెప్తుంది మనవడికి. మనవడు కొంచెం సేపు ఆలోచిస్తాడు. అవ్వ అడుగుతుంది, ఏమి ఆలోచిస్తున్నావు మనవడా అంటది. అవ్వ నాకు ఇప్పుడు అర్థమైందవ్వా, నీకెందుకు మాటి మాటికి తలనొప్పి వస్తుందని. అర్థమైందా? కడుపులో ఏమి లేకపోతే కడుపు నొప్పి వస్తుంది. నాకు అర్థమైంది అవ్వ, నువ్వు మాటి మాటికి ఎందుకు తలనొప్పి అంటావు అంటే, అదే అవ్వ తలలో ఏం లేదు అంతే కదా. చూడండి ఈ క్లిప్ని. వై నొప్పి పుడుతుంది అవ్వ, అది అంతేనా, కడుపులో ఏమి లేకపోతే అట్టే నొప్పి పుడుతుంది. నాకు ఇప్పుడు అర్థమవుతుంది నీకు ఎందుకు అధికారికి తలనొప్పి వస్తుందని. రే నిన్ను అంటది. ఎంజాయ్ చేయండి. FLAMES ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? Okay, good night.